హలో అందరికీ, ఈరోజు మన వర్క్షాప్కి అయితే ఒక సూపర్ క్యారీ వెహికల్ అయితే వచ్చింది. సో ఈ వెహికల్కి మనం ఫస్ట్ డీజిల్ ఫిల్టర్ నుంచి వర్క్ అయితే స్టార్ట్ చేసినాం. ఫస్ట్ డీజిల్ ఫిల్టర్ నుంచి వర్క్ ఎందుకు స్టార్ట్ చేసినాం అంటే ఒక రీజన్ ఉండదు. అదేంటంటే, సో కస్టమర్ని మేము అడిగినాం, నువ్వు లాస్ట్ టైం డీజిల్ ఫిల్టర్ ఎన్ని కిలోమీటర్స్కి చేంజ్ చేసుకున్నావు అంటే, కస్టమర్ చెప్పిన మాట ఏంటంటే, నేను డీజిల్ ఫిల్టర్ చేంజ్ చేయక దాదాపు 25,000 to 30,000 kilometre అయితే దాటిపోయిందని చెప్పేసిండు. సో అప్పుడే అర్థమైపోయింది డీజిల్ ఫిల్టర్ అయితే ఈ రకంగా ఉంటుందని చెప్పేసి నేను మైండ్లో ఆలోచించుకున్నా. చూసిరు కదా డీజిల్ ఫిల్టర్ అయితే ఏ రకంగా అయిపోయిందో. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సో మీ వెహికల్కి డీజిల్ ఫిల్టర్ ఎన్ని వేల కిలోమీటర్ బ్యాక్ చేంజ్ చేసుకున్నారో ఒకసారి ఆలోచించుకోండి. లేట్ చేసి ఉంటే మీ దగ్గరలో ఉన్న మెకానిక్ దగ్గరికి వెళ్ళి చేంజ్ చేసుకోండి. సో పాత డీజిల్ ఫిల్టర్కి కొత్త డీజిల్ ఫిల్టర్కి తేడా అయితే చూసుకున్నారు కదా ఏ రకంగా అయిపోయిందో. సో నేను అందుకే చెప్తున్నా, సో డీజిల్ ఫిల్టర్ ఎప్పుడు చేంజ్ చేసుకున్నారో ఒకసారి గుర్తు తెచ్చుకొని మీ దగ్గరలో ఉన్న మెకానిక్ దగ్గరికి వెళ్ళి చేంజ్ చేసుకోండి. సో ఈ డీజిల్ ఫిల్టర్ వర్క్ అనేది ఆ వెహికల్కి అయిపోయిన తర్వాత నేను నెక్స్ట్ ఏ వర్క్ స్టార్ట్ చేసిన అంటే, ఈ వెహికల్కి సంబంధించిన ఎయిర్ ఫిల్టర్ ఎలా ఉందో చెకప్ చేయడానికి ఎయిర్ ఫిల్టర్ అయితే ఓపెన్ చేసి బయటికి తీసి చూస్తే ఎయిర్ ఫిల్టర్ కండిషన్ అయితే ఓకే ఉన్నది. సో ఈ సంగతి ఇట్లుంటే, ఇది వచ్చేసి ఇదే వెహికల్ది వాటర్ పంప్. ఈ వాటర్ పంప్ పాతది, బయటకైతే తీసిన. సో ఈ వాటర్ పంప్ నుంచి ఎలాంటి వాటర్ లీకేజ్ లేదు, కానీ సో వాటర్ పంప్ బేరింగ్ నుంచి సౌండ్ వస్తుంది, ప్లే కూడా వచ్చింది. అందుకే పాత వాటర్ పంప్ తీసేసి ఇదిగో ఈ కొత్త వాటర్ పంప్ అయితే వెహికల్కి ఫిట్ చేయడం అయితే జరిగింది. ఈ సంగతి ఇట్లుంటే, ఇదే వెహికల్కి front wheel left side bearing అయితే ఇప్పడం అయితే జరిగింది. అబ్బాయి అయితే బయటికి తీసిన, ఎందుకంటే బేరింగ్లో ప్లే వచ్చి సౌండ్ అయితే వస్తుంది. సో ఈ వీల్ బేరింగ్ ఏనంటే ఈ అబ్బుని తీసుకెళ్ళి లేత్ మిషన్కి తీసుకెళ్లాల్సి వస్తుంది. లేత్ మిషన్లో మిషన్ ద్వారా ప్రెస్ చేస్తారు కొత్త బేరింగ్ని అబ్బులోకి. సో టాటా ఏసీ వెహికల్కి అయితే మేమే వర్క్షాప్లో వేస్తుండే, కాకపోతే ఈ వెహికల్కి అలా కాదు. సో ఇది లేత్ మిషన్ తీసుకెళ్ళి కొత్త బేరింగ్ ప్రెసింగ్ చేయించుకొని తీసుకొచ్చారు. నేను వెహికల్కి అయితే ఫిట్ చేయడం అయితే జరిగింది. సో ఇది ఈరోజు నేను వెహికల్ చేసిన వర్క్ గైస్. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఉంటా, మంచిది, బాయ్, జై హింద్.